మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారధిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే.
శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. ఇదానీం వయం సర్వే పంచత్రింశత్తమ లహర్యాం ప్రవిశామః. ఇప్పుడు మనందరం కూడా 35వ లహరి అధ్యయన కార్యక్రమంలో ప్రవేశిస్తున్నాం. అత్యద్భుతమైన శిఖరిణి ఛందస్సులో శంకర భగవత్పాద వారు మనకు అందించారు. 35వ శ్లోకంలో ప్రవేశించే ముందు స్వామివారు మనకు అనుగ్రహించినటువంటి అద్భుతమైన కరావలంబన స్తోత్రంలో విశేషమైన శ్లోకాన్ని, 16వ శ్లోకాన్ని అధ్యయనం చేసి తర్వాత మనం 35వ లహరిలో ప్రవేశిద్దాం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక దుక్మదాల్భ్యాన్. ఇది పరమభాగవతోత్తముల కీర్తన. ఇక్కడ ఏం చెప్పారు స్వామివారు? ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాది భాగవత పుంగవ హృన్నివాస. అద్భుతమైన వాక్యం. భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం.
పరమ భాగవతోత్తముల హృదయాల్లో సుప్రతిష్ఠితులై ఉన్నారు స్వామి. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాది భాగవత పుంగవ హృన్నివాస, భాగవత పుంగవ హృన్నివాస. ప్రహ్లాదుడు ఆజన్మ భక్తియుక్తుడు, నారదుడు నారం దదాతీతి నారద, అందరికీ జ్ఞానాన్ని ప్రసాదించేవాడు, ఆత్మజ్ఞానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని. పరాశరుల వారు వ్యాసుల వారి తండ్రి, పరాశర స్మృతి, పరాశర సంహిత రెండు గ్రంథాలు రాశారు. పుండరీక పాండురంగస్వామి భక్తుడు పుండరీకుడు. వ్యాసుల వారు 18 పురాణాలు, 18 ఉపపురాణాలు, 1,00,000 శ్లోకాల మహాభారతం అందించారు పరమ భాగవతోత్తములు. ఇలాంటి భాగవత పొంగవ హృన్నివాస, పరమ భాగవతోత్తముల హృదయాల్లో స్థిరంగా ఉంటుంటారు. ఎవరు భాగవతులు? భగవతి భక్తా భాగవతా, భగవతి భక్తా భాగవతా, భగవతి రతా భాగవతా. భగవంతుని యందు ఇష్టమున్నవాళ్ళు, భగవంతుని యందు భక్తి ఉన్నవాళ్ళు భాగవతులు. అలాంటి పరమ భాగవతోత్తములు ప్రహ్లాద నారశర పరాశర పుండరీక వ్యాసాది భాగవత పుంగవ హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత. భక్తులను అనురక్తులను రక్షించడంలో అద్భుతమైనటువంటి పారిజాత వృక్షమే కల్పవృక్షం. కోరిన కోరికలు తీర్చేది కల్పవృక్షం. ఇక్కడ స్వామివారు భక్తుల యొక్క అనురక్తిని బట్టి, వారి యొక్క భక్తి పారమ్యాన్ని బట్టి ధర్మబద్ధములైన వారి కోరికలను శీఘ్రంగా నెరవేరుస్తారు. అలాంటి స్వామి లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాది భాగవత పుంగవ హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఇదానీం పంచత్రింశత్తమ లహర్యాం ప్రవిశామః. ఇందులో పంచభూతాత్మక ప్రకృతిలో పంచ చక్రాలు ఉన్నాయని చెప్తున్నారు, శక్తి కేంద్రాలు అన్నీ అమ్మవారే. పంచభూతాలు, మనస్సు, విశ్వమంతా అమ్మవారే వ్యాపించి ఉన్నారు. చిదానంద రూపిణి శివయువతి. మనస్త్వం వ్యోమత్వం, మనస్త్వం వ్యోమత్వం మరుదశి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమిః త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాగారం శివయువతి భావేన బిభృషే.
మనస్త్వం వ్యోమత్వం మరుదశి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమి త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. ఇక్కడ అద్భుతమైన సంబోధన శివయువతి. అసలు సౌందర్యలహరి శ్లోకాల్లో అమ్మవారిని ఎంత అద్భుతంగా సంబోధించారండి. మొత్తం శ్లోకాల్లో అమ్మవారి సంబోధనలన్నీ ఒక చోట ఏర్చి కూర్చితే ఒక అద్భుతమైన భావతరంగిణి, సౌందర్య లహరి మనకు అవగతమవుతుంది. ఇక్కడ సంబోధన హే శివయువతి. అమ్మవారు యువతి, ఆయన యువకుడు. శివుడు యువకుడు, శివాని యువతి అంటే శివయువతి అంటే శివుని యొక్క భార్య అని అర్థం. హే శివయువతి, ఓ జగన్మాత, మనః మనస్సు ఎక్కడ ఉంటుంది? ఆజ్ఞాచక్ర స్థానంలో మనస్సు, మనస్తత్వం ఉంటుంది. త్వమేవాసి నీవే. వ్యోమ ఆకాశం ఎక్కడుంది? విశుద్ధి చక్రంలో ఉంది. త్వమేవాసి నీవే, నీవే అయి ఉన్నావు. మరుత్ వాయువు ఎక్కడుంది? అనాహత చక్రం. ఆ అనాహత చక్రంలో ఉన్నటువంటి వాయుతత్వం త్వమేవాసి నీవే అయి ఉన్నావు. మరుత్సారథిరసి, మరుత్సారథి వాయువుకి సారథి ఎవరు? అగ్నిహోత్రుడు. అగ్ని వాయువు కలిస్తే మొత్తం స్వేచ్ఛా విహారం వారిది. ఆ మరుత్సారథి ఎక్కడా? స్వాధిష్టాన చక్రంలో ఉన్నారట మరుత్సారథి. త్వమేవాసి నీవే అయ్యున్నావు. ఇంకా ఆపహ మణిపూరక చక్రం జలతత్వం త్వమేవాసి నీవే అయ్యున్నావు. పరిణతాయాం సత్యాం, ఈ రకంగా అన్ని రూపాలుగా పరిణమిస్తున్నావు కదా తల్లి. నహి పరం, నీకంటే వేరే ఉందా రూపం? అంతా నీవే కదా. స్వాత్మానం విశ్వవపుష, నిన్ను నీవు విశ్వమంతా నిండినటువంటి రూపంతో, జగద్రూపంతో పరిణమయుతం పరిణమింప చేయడానికి అటువంటి భావేన, ఆ అద్భుతమైన భావనతో చిదానందాకారం, చిదానందాకారం చిత్ ఆనంద ఆకారం, జ్ఞానమే ఆనందముగా కలిగిన రూపం అమ్మా నీది. అటువంటి రూప అద్భుతమైన చిదానంద స్వరూపిణి, చిదానంద లహరి, అలాంటి ఓ తల్లి శివ యువతి భావేన బిభృషే, శివుని భార్యవుగా విశ్వమంతా వ్యాపించి ఉన్నావు తల్లి. ఆది దంపతులు మీరు.
ఓ జగన్మాత శివయువతి, ఆజ్ఞాచక్రంలో ఉన్న మనస్తత్వం నీవే, విశుద్ధి చక్రంలో ఉన్న ఆకాశతత్వం నీవే. ఆజ్ఞాచక్రం ఒకటి ఉంది, విశుద్ధి చక్రం ఒకటి ఉంది. అనాహత చక్రం హృదయస్థానంలో వాయుతత్వం నీవే, స్వాధిష్టాన చక్రంలో ఉన్న అగ్నితత్వం నీవే, మణిపూర చక్రంలో ఉన్న జలతత్వం నీవే, మూలాధార చక్రంలో పృథ్వీతత్వం కూడా నీవే. ఇవి శక్తి కేంద్రాలు. నీకంటే వేరైనది ఏదైనా ఉందా? కించిదపి నాస్తి, ఏదీ లేదు. నీవే నీ స్వస్వరూపాన్ని ప్రపంచ రూపంగా తాదాత్మ్యంగా పరిణింపు చేయడం కోసం శివయువతిగా ఆవిర్భవించావు. ఆయన ఆనంద భైరవుడు, నీవు ఆనంద భైరవి. జగన్మాత నీకు నమస్కారం. మనస్త్వం వ్యోమత్వం మరుదశి మరుత్సారశిరసి త్వమాపస్త్వం భూమి త్వయి పరిణతాయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. సర్వేభ్యః జగన్మాతృదేవ్యాः దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.